హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు మంగళవారం అష్టమి. వేప చెట్టు కనిపిస్తే ఆలస్యం చెయ్యకుండా ఇలా చెయ్యండి. గంటలో మీ ఇంటిలో కనక వర్షం కురుస్తుంది. మీ జాతకమే మారిపోతుంది. వేప చెట్టుకి అమ్మవారితో సంబంధం ఉంది. మంగళవారం అమ్మవారికి రేపు అష్టమి, అందులోను మంగళవారం అమ్మవారిని నియమనిష్టలతో పూజించి వేప చెట్టు దగ్గర ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధముగా చేస్తే అమ్మవారి అనుగ్రహం కలిగి జాతక దోషాలు, మీ జీవితంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. పవిత్రమైన చెట్టుగా పేర్కొనబడింది. అటువంటి పూజనీయమైన పవిత్రమైన చెట్టుగా వేప చెట్టు ప్రసిద్ధి చెందింది. వేప చెట్టు లక్ష్మీదేవి స్వరూపం. చాలా గుడిలోను వేప మరియు రావి చెట్టు కలిసి ఉంటాయి. రావి చెట్టులో విష్ణువు కొలిమితీరి ఉంటాడు. పార్వతీదేవి శాపం వల్ల దేవతలందరూ కూడా వృక్షాలుగా మారారు అని లక్ష్మీనారాయణులు వేప రావి చెట్టుగా అవతరించారని పురాణాల్లో కూడా వేప మరియు రావి చెట్లకు పూజలు చేస్తూ ఉంటారు. పెళ్ళిళ్ళు కూడా చేస్తారు. ఇలా చేస్తే దాంపత్య జీవితంలో, కుటుంబ జీవితంలో సమస్యలు రాకుండా ఉంటాయని నమ్మకం. వేప చెట్టు గురించి చాలా రకాల కథలు ఉన్నాయి. వేప చెట్టుకు చాలా పవిత్రత, వాటికి దేవాలయాల్లో పూజిస్తూ ఉంటారు. ఈ చెట్టుని పూర్వం గరుత్మంతుడు తన తల్లిని విడిపించడానికి అమృతాన్ని తీసుకొని పోతూ ఉండగా అందులో కొన్ని చుక్కలు భూమిపై పడినప్పుడు వేప చెట్టు, మరొక కథనం ప్రకారం ఇంద్రుడు స్వయంగా అమృతాన్ని భూమిపై చల్లడానికి ద్వారా వేప చెట్టు ఏర్పడింది అని చాలా రకాల కథలు ఉన్నాయి. వేప చెట్టు కల్పవృక్షం లేదా కోరికలు తీర్చే చెట్టుగా ప్రసిద్ధి చెందినట్లుగా పండితులు అంటున్నారు. అంతేకాదు, వేప చెట్టు నాటిన వారికి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని కూడా పండితులు చెబుతున్నారు. వేప చెట్టు మన కష్టాలను తీర్చడానికి భూమిపై వెలసింది అని భక్తులు నమ్మకం. మన జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆనందంగా ఉండాలి అని ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉంటాము. కానీ అలా జరగదు. దానికి చాలా రకాల కారణాలు ఉన్నాయి. అయితే మాత్రం ఉన్నాయి. అది ఏ కారణమైనా సరే, ఏ సమస్య అయినా సరే దాని నుంచి బయటపడాలి అంటే రేపు మంగళవారం అష్టమి తిథితో కలిసి వచ్చిన అద్భుతమైన రోజు వేప చెట్టు కనిపిస్తే వెంటనే ఈ చిన్న పని చేయండి. మీ జీవితం మారిపోతుంది. మీ ఇల్లు సుఖ సంతోషాలతో నిండిపోతుంది. మీకు సకల ఐశ్వర్యాలు చేకూరుతాయి అని పండితులు అంటున్నారు. మరి రేపు మంగళవారం అష్టమి రోజున వేప చెట్టు కనిపిస్తే ఏం చేయాలో తెలుసుకునే ముందు విష్ణు నారదుడికి పెట్టిన శాపం గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ముందైతే మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం. ఒక్కసారి హిమాలయాలకు చేరుకున్న తపస్సు ప్రారంభించాడు. ఏండ్ల తరబడి తపస్సు కొనసాగుతూ ఉండడంతో ఇంద్రుడికి భయం వేసి నారదుడిని తపస్సు ఎలాగైనా సరే భంగం చేయాలని ఆలోచనతో రంభ, మేనక, ఊర్వశి ఇతర అందగతులందరినీ కూడా పంపించాడు. వారు ఎన్ని ప్రయత్నాలు చేసినా నారదుడు తపస్సును భంగించలేకపోయారు. కొన్నాళ్లకు తపస్సు చేశాక తన తపస్సు ప్రసిద్ధి పొందినట్లుగా అనిపించి తపస్సును విరమించుకున్నాడు నారదుడు. వెంటనే బ్రహ్మ వద్దకు వెళ్ళి తమ తపస్సు సిద్ధించింది అని చెప్పాడు. అక్కడి నుంచి కైలాసానికి వెళ్ళాడు. పార్వతీ పరమేశ్వరులకు నమస్కరించి తన తపస్సు సిద్ధించిందని అన్నాడు. అప్పుడు పార్వతి, నాయన శివయ్య, నీకు నేను ఇంకా తెలుసుకోలేదు, కాస్త జాగ్రత్తగా ఉండు అని హెచ్చరించింది పార్వతీదేవి. శివుడు కూడా హెచ్చరించాడు. వైకుంఠానికి వెళ్ళాడు. లక్ష్మి సమేత నేను ప్రసిద్ధి పొందాను, నన్ను హిమాలయాల విష్ణువు మాయ ఏమీ లేవు అన్నాడు. మాయ కృప నుండి పుట్టింది, అది శివకేశవులు ఆశ్రమించే తిరుగుతూ ఉంది, దానిని జయించటం ఎవరి వల్ల కాదు అని హెచ్చరించాడు. ఆ మాటలు ఏవి వినకుండా నారదుడు విష్ణువుకి సెలవు తీసుకొని లోక సంచారానికి బయలుదేరాడు. కళ్యాణ దుర్గం అనే నగరానికి చేరుకున్నాడు. నగరంలో ఏదో ఒక పెద్ద వేడుక జరుగుతుండగా కోలాహలంగా ఉంది. అప్పుడు భూలోకానికి చేరిన అక్కడ ఉన్న ఒక పుర ప్రజలను అడిగాడు, ఇలా ఏం జరుగుతుందండి, ఏమి విషయం అని అడిగితే, ఈ సందడి అంత దేనికి అని అనగా ఒక ఉన్న ప్రజలు ఒకళ్ళు ఇలా అన్నారు, రేపు మహారాజు గారి కుమార్తె స్వయంవరం, అందుకే ఈ సందడి అని చెప్పారు. నారదుడు వెంటనే ప్రజా స్థానికి వెళ్ళాడు. రాజు ఎదురుంగా వచ్చి నారదుడికి స్వాగతం సత్కారాలు జరిపించి ఉన్నతమైన కూర్చోబెట్టడం, పరిచయాలు చెప్పిన తన కుమార్తెను పిలిచాడు. అప్పుడు ఆమె చేత నారదుడికి నమస్కారం చేయించాడు. మహర్షి, ఏమైనా కుమార్తె రామలక్ష్మి, రేపు ఈమెకు స్వయంవరం నిశ్చయించాను, మహావిష్ణువు తప్ప మరి ఎవరిని పెళ్లి చేసుకోను అంటుంది అని చెప్పాడు. కుమార్తెను చూడగానే నారదుడికి మాయ ఆవరించింది. రాజా, నీ కుమార్తెను నాకిచ్చి పెళ్లి చేయు, నీ వంశం తరిస్తుంది అన్నాడు. మునీశ్వరుని స్వయంవరంలో కన్య అదృష్టమే ప్రధానం కూడా. రేపు కూడా దయచేసి స్వయంవరానికి రేపు రండి, మిమ్మల్ని కోరుకుంటుందేమో చూడండి అన్నాడు. తప్పకుండా వస్తాను అని చెప్పి తిన్నగా వైకుంఠానికి వెళ్ళాడు. రేపు కళ్యాణ దుర్గ నగరంలో రామకుమార్తెకు స్వయంవరం జరగనున్నది. ఆమె విష్ణువునే పెళ్లాడుతాను అంటోంది. మీ రూపు నాకు అనుగ్రహించి స్వయంవరంలో ఆమె నన్ను గెలుచుకునేలా చూడండి అన్నాడు విష్ణువుతో. దానికి విష్ణు మాయలో పడ్డావు, కోరికను వదులుకుంటే గాని నువ్వు శాంతి దక్కదు, అయినా నీ కోరిక మేరకు రేపు నేను నీ రూపాన్ని అనుగ్రహిస్తాను అన్నాడు విష్ణువు. నారదుడి కోపం వచ్చింది. శివ మాయ విష్ణు మాయ నన్నేమి చేయలేదు అంటూ విలాసకి వెళ్ళిపోయాడు. స్వర్గానికి వెళ్ళాడు. ఎందరో రాజకుమారులు అప్పటికి వచ్చి ఉన్నారు. రాజకుమార్తె రామలక్ష్మి వనమాలతో ఒక్కొక్కరిని పలకరిస్తూ ముందుకు సాగుతుంది. శుభ మధ్యలోనికి వచ్చింది. సమ్మోహాలతో వెలిగిపోతున్న మహావిష్ణువు కనిపించాడు. ఆమె వరమాలను అతని మెడలో వేసింది. మరుక్షణంలోనే ఆ రాకుమార్తె గురుమంతునిపై ఎక్కించుకొని వైకుంఠానికి బయలుదేరాడు. సభలో ఉన్న వారందరూ ఆశ్చర్యపోయారు. కొంచెం సేపు అయ్యాక రాకుమార్తె ఏది అని నారదుడు అడుగుతూ ఉంటే సభలో ఉన్న వారందరూ అతన్ని చూసి కొంగలా ఉన్నావు, నిన్ను చూసి నవ్వుతూ ఉన్నారు అని కోపంగా అన్నాడు నారదుడు. అప్పుడు కొందరు వ్యక్తులు నీ శరీరాన్ని విష్ణువులా ఉన్నా అని ముఖం కోతిలా ఉన్నావని అన్నారు. అవేమి పట్టించుకోకుండా పై విష్ణుపై నిప్పులు చెలరేగాడు. నువ్వు నన్ను మోసం చేశావు, నా ముఖాన్ని కోతిలాగా చేశావు కనుక నువ్వు కూడా కోతిలా ఆశ్రయిస్తావు అని శపించాడు. నేను మోసం చెయ్యలేదు, శివ మాయలో చిక్కుకొని నువ్వే మోసపోయావు అన్నాడు విష్ణు. తన చింతనకు నారదుడు విష్ణువుని క్షమాపణ వేడుకొని లోక సంచారణానికి బయలుదేరాడు. శాపం వల్ల విష్ణు రామావతారంలో కోతి రూపంలో ఉన్న హనుమంతుని వద్దకి వెళ్ళి రూపంలో ఉన్న భంజావంతుణ్ణి కలుసుకున్నాడు అని పురాణాల్లో చెప్పబడింది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మంగళవారం నుండి సాయంత్రం 6 లోపు ఎప్పుడైనా సరే వేప చెట్టు కనిపిస్తే ఈ చిన్న పని చెయ్యండి. ఏమీ లేదు, రేపు మంగళవారం ఉదయం ఇంటిలో చక్కగా పూజ చేసి మీకు దగ్గరలో ఉన్న వేప చెట్టు దగ్గరకు ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా తీసుకొని వెళ్ళండి. ఒకవేళ గుడిలో వేప చెట్టు ఉన్న ఈ పరిహారం చేసుకోవచ్చు. ముందు ఒక రాగి చెంబులో నీళ్లు పోసి గంధం, పసుపు, కుంకుమలు, అక్షంతలు వేసి ఒక బెల్లం ముక్కను కానీ పంచదారను కానీ వేసి రాగి చెంబుతో నీళ్లను సిద్ధం చేసుకోవాలి. పసుపు కుంకుమలు విడివిడిగా పెట్టుకోవాలి. ఒక ప్రమిదను 5 వత్తులు ఆవు నెయ్యి సిద్ధం చేసుకొని వేప చెట్టు దగ్గరకు వెళ్ళండి. వేప చెట్టుకు ప్రదక్షిణాలు చేయండి. చేసి రాగి చెంబులో నీటిని చెట్టు మొదట్లో పోయండి. పోసే ముందు మీ సంకల్పం చెప్పుకోండి. మీకు మరియు మీ కుటుంబ సభ్యులకు ఏమైనా సమస్యలతో బాధపడుతూ ఉన్నారా వాటి గురించి చెప్పుకుంటూ నీటిని పోయండి. ఆ తర్వాత ఒక ప్లేట్ని తీసుకొని పసుపు తీసుకొని వాటర్ పోసి ముద్దలాగా చేసి వేప చెట్టు కాడకు రాయండి. కుంకుమలతో బొట్లు పెట్టండి. పువ్వులను సమర్పించండి. ఆ తర్వాత చెట్టుకు నమస్కారం చేసుకొని దీపం వెలిగించుకోవాలి. ఆ తర్వాత ఆ ప్రమిదకు బొట్లు పెట్టి అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి. అరటి పండును లేదా పటిక బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించి ధూపం చూపించండి. వేప చెట్టుకు పూజ చేసిన చేసిన రోజు మాంసాహారం తినకూడదు. మరి ప్రతి ఒక్కరు కూడా రేపు మంగళవారం అష్టమి తిథి కలిసి వచ్చిన రోజు వేప చెట్టు కనిపించిన వెంటనే ఇలా పూజ చేసి అమ్మవారి అనుగ్రహాన్ని పొంది ఆనందంగా జీవించండి. వాస్తు ప్రకారం ఇంట్లో వేప చెట్టును పెంచడం మంచిది కాదని వాస్తు చెప్తుంది. వేప చెట్టును ఇంట్లో పెంచడం వల్ల అశుభ ఫలితాలను ఇస్తుందని వాస్తు నిపుణులు అంటున్నారు. అందుకు కారణం లేకపోలేదు. వేప చెట్టు మహావృక్షం అవుతుంది. దాని వేర్లు ఇంటిలో గోడల్లోనికి వ్యాపించినప్పుడు గోడలు నెర్రలు బారుతుంది. అలా వచ్చిన గోడల్లో ఇంటిలోకి తీసుకువస్తాయి. కాబట్టి ఇంటిలో ఎవరు వేప చెట్టును పెంచుకోకూడదు అని చెప్తూ ఉన్నారు. ఒకవేళ ఆ వేప చెట్టును పెంచే కాంపౌండ్ వాల్ బయట రోడ్డు పైన పెంచితే మంచిది అని చెబుతున్నారు. అయితే మీ ఇంటి సమీపంలో ఏ దిశలో పెడితే ఆ దిశలో వేప చెట్టును పెంచడం మంచిదో కాదని చెప్తున్నారు. వేప చెట్టును పెంచాలంటే ముఖ్యంగా కాంపౌండ్ వాల్ బయటనే పెంచుకుంటే మంచిదని చెబుతున్నారు. దక్షిణ దిశలో అనే పెంచాలని లేదు, పశ్చిమ దిశలో వేప చెట్టును పెంచుకోవాలని చెబుతూ ఉన్నారు. ఈ దిశలో వేప చెట్టును పెంచడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లువిస్తాయని చెబుతున్నారు. చాలామంది ఇంటికి తూర్పు వైపున ఇంటి ముందు వేప చెట్లను పెంచుతూ ఉంటారు. అయితే వాస్తు ప్రకారం ఇది మంచిది కాదని ఆ చెట్లను కొట్టివేయాలని చాలామంది చెప్తూ ఉన్నారు. తూర్పు దిశలో వేప చెట్టు ఉండడం వల్ల వాస్తు దోషం కలిగి పనులు ఆటంకం కలుగుతుంది. ఇక ఈ వాస్తు దోషం తొలగిపోవాలి అంటే ఒక చక్కని ఏముందంటే వాస్తు నిపుణులు చెబుతున్నారు. ఒకవేళ తూర్పు దిశలో వేప చెట్టు ఉంటే గురు శుక్రవారంలో ఆ వేప చెట్టుకు పూజలు చేయాలి. అంతేకాదు వేప చెట్టుకు 108 పసుపు దారాలను చుట్టి పూజించాలని చెబుతూ ఉన్నారు. ఇలా చేస్తే వాస్తు దోషం తొలగిపోతుందని, పనులకు ఆటంకాలు తొలగిపోయి అంత మంచి జరుగుతుందని చెబుతూ ఉన్నారు. ఇక చాలామంది సాధారణంగా ఇంట్లో వేప చెట్టును పెట్టుకునేందుకు పెద్దగా కష్టపడతారు. దుర్గామాత వ్యాపార చెట్లకు నివసిస్తుందని చాలామంది విశ్వసిస్తూ ఉంటారు. అందుకే వేప చెట్టును ఇంటి ప్రాంగణంలో పెట్టుకుంటే ప్రతి ఆదివారం దానికి నీళ్లు పోసి దుర్గాదేవి అనుగ్రహం కలిగేలా దానితో పూజించాలని చెబుతూ ఉన్నారు. వేప చెట్టును పెంచడం వల్ల శత్రువులు అంతమవుతారని కొందరు బలంగా విశ్వసిస్తారు. వేప చెట్టుకు ఇంటి వద్ద ఉండడం వల్ల చాలా రకాల చెడు దృష్టి, నరదృష్టి మాయమవుతాయని, ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వస్తుందని చెబుతూ ఉంటారు. సూచనల మేరకు వేప చెట్టును పెంచుకోవడం మంచిదని చెబుతున్నారు వాస్తు నిపుణులు చెబుతున్నారు. పైన చెప్పుకున్న విధంగా ప్రతి ఒక్కరు కూడా రేపు మంగళవారం అష్టమి వేప చెట్టు కనిపిస్తే ఈ విధంగా పూజ చేసి లక్ష్మీ అమ్మవారి అనుగ్రహాన్ని, సకల ఐశ్వర్యాలను కలుగుతాయి. ప్రతి ఒక్కరు కూడా రేపు అష్టమి మంగళవారం కాబట్టి వేప చెట్టు ఈ చిన్న పరిహారం చేసి సంతోషంగా జీవించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.